ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామందికి పిల్లలు పుట్టట్లేదు. అయితే అది భార్య లోపమా భర్త లోపమా అనేది భర్త ఎక్కువ భార్య మీద నిందలేస్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఎగ్జాక్ట్గా అండి. సి ఇక్కడ ఏంటి అంటే మన కల్చర్లో, ఇండియన్ కల్చర్లో ఎప్పుడు కూడా ఒక స్త్రీని తక్కువగా చూడటం, అంటే ప్రాబ్లం ఉందనుకోండి లేడీదే ఫాల్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయ్యి ఉండొచ్చు, రీజన్ ఎవరిదైనా అయ్యి ఉండొచ్చు. టెస్ట్లు కానీ నేను చాలా పేషెంట్స్ని చూస్తాను, IVF కానీ ఏది ప్రొసీజర్ చేస్తున్నప్పుడు లేడీస్ ఎన్నెన్ని టెస్ట్లు ఎన్నెన్ని ఇంజెక్షన్స్ వేసుకుంటారు, ఎంత పెయిన్ భరిస్తారు అనమాట. జెంట్కి ఒక చిన్న టెస్ట్ చేశాను, అమ్మో నాకు వద్దు మేడం నాకు భయం అని పారిపోయింది, అసలు ప్రాబ్లం లేదంటున్నారు మీరు అన్నట్లు.
అసలు నాలో ప్రాబ్లం లేదంటున్నారు కదా,
ఎగ్జాక్ట్ నాలో వాళ్ళు ఏం లేదు అని అసలు టెస్ట్ కూడా రావట్లేదు ముందుకు.
రావడం లేదు.
అప్ప నిజంగానే అదైతే అది అటువంటి యాటిట్యూడ్ ఇంకా మన ప్రాంతంలో ఉంది. సో దయచేసి అది మనం మార్చుకోవాలంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు లేడీలో ఫాల్టా జెంట్లో ఫాల్టా అన్నది ఒకప్పట్లో లేడీలు ఎక్కువ ఉండిండొచ్చేమో, ఇప్పుడైతే సమానంగా అయిపోయింది. ఆల్మోస్ట్ లేడీస్కి ఎంత ఫాల్ట్ ఉంటుందో మేల్స్ కూడా అంతే ఫాల్ట్ బయటపడిపోతుంది. సో ట్రీట్మెంట్ మీరు అన్నట్లు ఓకే, ఫస్ట్ లేడీస్కి ఇప్పించండి, అట్లా ఇప్పించి ఒక టూ మంత్స్ చూడండి, సంవత్సరాలు సంవత్సరాలు ఇప్పించద్దండి. అయినా ప్రెగ్నెన్సీ అవ్వలేదనుకోండి, అసలు కరెక్ట్ ఎవాల్యుయేషన్ చేయించండి, ఎవరిలో ఫాల్ట్, ఎందుకు ఫాల్ట్ ఉంది, ఎక్కడుంది, ఎందుకు నేను అర్లీగా మేల్స్ని కూడా చేసుకోవాలనుకుంటున్నాను చేయించుకోవాలంటున్నానంటే, ఇప్పుడు ఓ పేషెంట్ వచ్చారు, అతనికి కౌంట్ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో at least three four points ఉంది స్పర్మ్.
అవును, అప్పుడు కదా తెలిసేది.
ఆ తర్వాత ఆ పర్లేదు నాకు త్రీ ఫోర్ పాయింట్స్ ఉంది, నాకేమి అసలు ఫాల్ట్ లేదు కదా అనుకుంటే, యాక్చువల్లీ త్రీ ఫోర్ పాయింట్స్ అంటే చాలా తక్కువ, సిక్స్టీ టు వన్ ట్వంటీ ఉండాలి, ట్వంటీ పాస్ మార్క్ ఉండాలి. త్రీ ఫోర్ పాయింట్స్ ఉందంటే తక్కువ ఉంటే లైట్ తీసుకుని నాకు ఏదో ఒకటి ఉంది, మళ్ళీ దీన్ని నేను ఎవాల్యుయేట్ చేసుకుంటే నేను మందులు వాడుకుంటాను, సో నేను వాడితే నా వైఫ్కి తక్కువ అయిపోతాను, నాది ఫాల్ట్ అని అంతా చెప్తారు అని చెప్పి ఆయన నెగ్లెక్ట్ చేసేసారు. ఈరోజు పిల్లల కోసం వచ్చారు, టెస్ట్ చేస్తే సున్నా ఉంది కౌంట్. అదే నేను అన్నాను లాస్ట్ ఇయర్ మీరు అన్నట్లు మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మీ బేబీ మీకు అయ్యేది కదండి.
అక్కడ మగవారి భర్త నిర్లక్ష్యం కనపడుతుంది.
నిర్లక్ష్యం మరి అది ఇప్పుడు ఆవిడ సైడ్ టెస్ట్ చేస్తే ఆవిడవన్నీ బాగానే ఉన్నాయి, కానీ వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు సింపుల్గా. నేను అదే అన్నాను, మేడం నాకు ఏదో ఒకటి చేయండి, మా ఆయనదే కావాలంటే అది ఆవిడ మా భర్తదే చేయండి, సున్నాకి వెళ్ళిపోయింది కౌంట్ టోటల్గా. ఇప్పుడు ఆయనకి ఆపరేషన్ చేసి కింద నుంచి కట్ చేసి టీసా అనే ప్రొసీజర్లు అసలు ఏంటి ఉన్నాయా లేవా, కౌంట్ ఎందుకు జీరో పోయింది, అవన్నీ ఎవాల్యుయేట్ చేసుకోవాలి, అవసరమైతే టీసా చేయాలి, ఇదంతా అన్నెసరీ గోడుతో పోయి దాన్ని గొడ్డల్లాగా తీసుకురావటం. అందుకనే మేల్స్ ఫీమేల్ అన్నది నేను ఒకటే చెప్తున్నాను, ఎనీ కపుల్ దయచేసి వెంటనే చేయించుకోండి టెస్టింగ్. ఏమి ఎక్కువ కాస్ట్ ఉండవు, నేను చెప్పిన బేసిక్ టెస్ట్లనే చాలా తక్కువ కాస్ట్ ఉందా, సింపుల్గా టాబ్లెట్స్ వేసుకోండి. ఎందుకు మంత్స్ మంత్స్ మీకు ఆ స్ట్రెస్ కానీ అన్నెసరీ ఖర్చు కానీ, ప్రాబ్లమ్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈజీగా అయిపోతుంది.
లేదా ఇప్పుడు నేను చెప్పిన కేసులో మీరు తక్కువ ఉన్నప్పుడు కనుక మీరు మిస్ చేశారనుకోండి, తర్వాత జీవితంలో మన సైడ్ మేల్స్ ఏంటంటే వంశం అంటారు. సో ఆ వంశ వృక్షం అలా కంటిన్యూ అవ్వాలి అంటారు. సో ఫ్యామిలీ పేరు కూడా తీసుకుంటే వైఫ్ది రాదు, యాక్చువల్గా మేల్ వస్తుంది.
ఉమ్. మేలు చేస్తుంది.
సో ఆ మేల్ అది చాలా చాలా అంటే అది రావాలి అని చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో దాని అది ఉండటం కూడా మంచిది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరి జీన్స్ వాళ్ళ బిడ్డకు పోవాలి, ఎవరిదో డోనార్ జీన్స్ ఎందుకండి.
ఉమ్. అంతే కదా.
అందుకు అర్లీగా ట్రీట్మెంట్ తీసుకోండి, చక్కగా మీ బిడ్డకు మీరే తండ్రి తల్లి అవ్వండి.